ఇక్కడికి పోయేదెవరా?
మహాత్మా రక్షమా
ఛీ పాపి, అడుగం పెట్టి మా ఆశ్రమము కాక మా పాదము కూడా అంటపురపుచున్నావా దుష్ట?
ఆహా ఆహా, నేడు కదా నా శిరస్సు ఉత్తమాంగమను నామం చెల్లినది.
ఓరి దుర్మదాంత వైవస్వత కుల కళంక, ఏమిరా ఏమిరా నీ మాయావినయములు? దుర్వినయశీల, ఇప్పుడు మా పాదము మాత్రమే కాదు, నీ దుశ్చారిత్రములను మా సర్వాంగములు నొచ్చుచున్నవి మాయావి. మా అంగీకారము లేక మా ఆశ్రమములో ప్రవేశింపుటకు మీకు ఎవ్వరు అధికారం ఇచ్చదో తొలుత చెప్పుము. మీ రాజాధికారము తపస్సులమైన మా ఎడ పనికి వచ్చునా? ఒకవేళ పనికి వచ్చును, బలగర్భమున బలగర్భమున కనుగానక ఇట నీ వారెల్లరూ చేరి మా లలిత లలిత విధానముల నెల్లంద్రంటే గగ్గోలుగా ఫలవృక్షంపుల సంపదంచు కుసుమ ప్రాప్తముల దాల్చి కావలులై మా హరిణర్భకంబుల వదిల్బల్బో ఎట్లొచ్చితో బలగర్భంబున బలగర్భంబున బలగర్వంబున కన్నుగానగా ఇట్లాశ్రమమెల్ల అపవిత్రమనుచ్చుటయే కాక అర్ధిని అయి వచ్చిన నా కూతురు వ్యర్థముగా పాడించి తుదకు నాలుక కోయిల్బని బయలుదేరుతావట.
లేదు మహాత్మా.
నీ తాతముల్లే ఆమెకేమి కట్టబెట్టివి దుర్మతి. మున్నెవ్వరు రాజులు లేరా? వేటకు రారా? నీ మృగయా వికారంబునకు మా వంటి జడదారుల ఆశ్రమంలో కాని పనికిరావా ఏమి? భూచక్ర మందలి రాజులందరూ పాదాక్రాంతులయుండ చక్రవర్తి పదమ్మున తీర్థ బీగుటంతయు మా వంటి మునుల ఆశ్రమములు పాడు చేయుటకేయని నాకు ఇది వరకు తెలిసింది కాదు రామని ద్రోహి. చూడుము నిన్నిప్పుడేమి చేసేదను? నీవేమరించిన మంచిదనుచు ఇచ్చకమ్ములాడుచు పట్ట కూటికై వెట్టి చాకిరీ చేయుటకు ఆ వశిష్ఠుడును కొట్టివా ఏమి? నీవు వనరించిన ఈ అపకృతికి ప్రతి విధానము చేయకుండా మేమంత అసమర్థులమా?
మునీంద్ర, ఎరుగక చేసిన నా అపరాధమును క్షమింపుమయ్యా.
ఒరి వచన ప్రచ్చరాజ్యస్వయంధకారంబు నీదు కనుల తెగదట్టినంతనే కానరావు. ఉడల రుంగమా మతి పోయన పురాత్మ ఏల ఎరుగవు, ఏల ఎరుగవు, మా మేల ఎరుగవు, చెప్పమోరి దురీసా.
మునీంద్ర, అపరబ్రహ్మను మిమ్మెరుంగిన వారెవ్వరు మహాత్మా? జగములందెత్తు మీ దృష్టి సాగుచుండే.
బ్రహ్మ సృష్టి అగ్ని తోడ దీటురాగా దుర్యశము పేరదాచడు భూమరేఖ.
అలాగైన ఎండకొన్న రింగిన సుకుమార శరీరంలో తామ తల్లి గాన కళా విలాసనకు నా ముద్దు కూతురు ఎన్నిన దాని రాజు నీవు వచ్చిన వరి ఇంక వడలో వరాలకు పనులకెత్తవని ప్రాణములన్నీ నీపై నెలకొల్పుకొని పరువెత్తుకొని వచ్చినందుకు ఆమెకు తగిన సత్కారం అనరింపక పొగరుచే మమ్ము కూడా గణింపక నాలుక కోయబోయినది మమ్మెరింగియే దురాత్మ. నీ విషయమున మేమింక ఉపేక్షాభావమున ఉండరాదు. కుసుమ కోమలి అయిన రాజబింబాస్యపై మోమాటము ఎంచుక అయిన లేక నాలుక కోయదునన్న నీ నాలుక ఇప్పుడు 1000 చీలికలు కావాల్సింది. రాముని ద్రోహి, నీ ముఖము చూసిన కొలది, నీ ముఖము చూసిన కొలది నెయ్యి పోసిన అగ్ని వలన మనము భగ్గు భగ్గును మండుతున్నది హరిశ్చంద్ర.
మునీంద్ర, నేను నర్చినవన్నీ తప్పులే అయినను క్షమాగుణ సంపన్నులకు మీ వంటి తపస్సులకు దీర్ఘ కోపము చరద మహాత్మా. ప్రభువా, పొగరు గలవాని ననదుడా మహాత్మా, పొగరు గలవాని ననదుడా ఓరుగాగా. దీనతనగల్గుమా ప్రాయం ఫలములే పడగ ఎత్తిన పాము సంపదదుగాదే.
చచ్చిపోయిన దానినే, చచ్చిపోయిన దానినే చంపనేలా. కావున నన్ను చేపట్టిన దాకా మీ పాద పద్మములు విడువను మహాత్మా, మీ పాద పద్మములు విడువజాలను.
ఆహా, ఈతని క్షమాగుణ సంపత్తి ఎంత ఎప్పుచున్నది. విరాగులమై సంసారములు బాసి తపస్సు చేసుకొనుచున్న మాకింతటి దీర్ఘకోపంబు సనదు. హరిశ్చంద్ర, నీ తప్పులన్నీయు నీయందే ఉండనిమ్ము. శరణాగత రక్షణము అవశ్య కర్తవ్యము కనుక నీ భయం బుడిపి నిన్ను చేపట్టినారము. లెమ్ము లెమ్ము.
ధన్యాత్ముడను మహాత్మా.
కానీ నా ఉపదేశం ఉండగలదు. నీ వద్దానిని మేరక తప్పక ప్రవర్తింతివేని నా కోపాగ్ని నిశ్శేషముగా చల్లారును.
మహాత్మా, దేవర ధర్మోపదేశంబులు పరిగ్రహించుటకు సిద్ధముగానే ఉన్నాడు. కానీ పాపకార్యమునకు నన్ను మీరు పురుకొల్పుదురా మహాత్మా?
<laughs> హరిశ్చంద్ర, ఎట్టి పాపకృత్యం అయినను మా ఆజ్ఞ అయిన వెనుక అయ్యది పుణ్యకృత్యములుగా మారవలసినదే.
ఆహా, మీరు అపరబ్రహ్మలు కదా.
భళ, ఇప్పుడయ్యా నా మహిమలు నీకు కాస్త తెలియవచ్చినవి. కానీ అన్యాలోచనలేలా హరిశ్చంద్ర, అన్యాలోచనలేలా ఇచ్చితి వివాహం వాడుమా.
దైవమా, నా పాపము శాంతించుగాక.
నేడు నేడు నా కన్యారత్నమున్ స్వరూపవతియుల్ గాంధర్వ విద్యా జగన్మాన్య ప్రాభవన్ వయోచిత కళామ తల్లిని భూరి సౌజన్య శ్రీని బహిల్పుమింకను ప్రశస్త శ్రీ సుఖ భోగములన్ అన్యాలోచనలేల.
ప్రభు, ఇది ఎందైనా సరి అయిన బోధయ. అంటన్ గూడని మాల కన్నీలతోనా మేల్మేల్ పెండ్లి పేరంటాలు అంటంగూడని వేల్పు సాక్షిగా వివాహం పైన కన్యలు గొంతంటన్ కోసి తదన్య కన్యలు వివాహమాడుటే ధర్మమా?
ఓరి మూర్ఖ, నిన్నిప్పుడే
ఎరుగక పలికిన వాని అపరాధమును క్షమింపుమయ్యా.
క్షమించినారము, ఇంకా మా ఆన నిర్వర్తింపము.
మునీంద్ర, సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దురుపదేశమునరించుట పాడియా మహాత్మా.
దురుపదేశమా?
చూడుము, వంశము నిల్వలే కదా నివాసంబు
యథార్థమే కదయ్యా.
అరయల్ వంశము నిల్పలే కదా నివాసంబు అట్టి వైవాహిక స్ఫురణము ఇప్పటికెన్నడో దైవే సత్పుత్రుడు పుట్టల్ వయఃపరిపాకంబును తప్పుతున్నయని ఈ ప్రాయమున మహాత్మా, ఈ ప్రాయమున వర్ణ సంకర భూభేని ఏల సుట్టదము నా కంఠంబునన్ కౌశికా. మునీంద్ర, ఇహపరముల రెండింటికి చెడు మార్గమును నీల చొక్కమందురయ్యా. దురంతమైన పాపకర్మం ఆచరించి, దురంతమైన పాపకర్మం ఆచరించి ముందు పరసౌఖ్యమును కూడా చెడు ముందురా మహా.
ఓరి మూర్ఖ, నీ మూల నీవు చూచుకొనలేకున్నాడవు. ఎప్పుడో వచ్చు పరసౌఖ్యములను నమ్మి ఇప్పుడు కంటికి కనపడుచున్న సామ్రాజ్యోత్తమ భోగంబులు విడిచి వెర్రివాడెందైన కలడయ్యా. ఈమెని పెండి ఆడుకున్నంత మాత్రమున నీ కొరకై స్వర్గ ద్వారములు తెరచెయుండుననుకొంటివా ఏమి? అయినను నీ వంటి తుచ్చమైన రాజులకు స్వర్గ సౌఖ్యములు కూడానా? రాజ్యాంతే నరకం ధ్రువం అను వాక్యము వినలేదా? కావున వ్యర్థ ప్రతివాదములు చాలించి మా యాజ్ఞ ప్రకారము మా ఈ కన్యను పరిగ్రహించి పూజ్యమైన సామ్రాజ్యోత్తమ భోగంబుతో పాటు ఈ అంగనమైన భోగంబు యథేచ్ఛగా అనుభవింపుము హరిశ్చంద్ర.
అకటకట అకటకట, ఇది ఎందైనుడు సరైన బోధయ.
ఏమైనది?
మానుష జన్మమెత్తినందుకు పాపలు శిక్షింప పైన దండధరుండు కొడున్నాడని అయినను దుష్టాది వలపంత పోకుండవలేను కదా మహాత్మా.
పాపమేయదు పుణ్యమేయదు. విశ్వామిత్ర సిద్ధాంతము వ్యాపారంబున పూర్వపక్షమున హింపండండ హస్తుల్డవల్డు. ఆ పాపిష్టని జోలి ఎందులకు నవ్య స్వర్గ లభ్య ప్రతిష్టా పాండిత్యము చేత నీ జనకు జాతల్ నిన్ను రక్షింపనే. నీవా యముని భయంబు దక్కుము హరిశ్చంద్ర. నేనిచ్చు అరణభరణములు సామాన్యమైనవి కావయ్యా. నీ ఇచ్చవచ్చినట్లు కోరుకోము హరిశ్చంద్ర. అరణం బిచ్చదా అరణం బిచ్చద ఏమి కావలయును అర్ధింపుము.
ఏమి వలన మహాత్మా?
సంతాన పొందరులో ఎక్కుల వేణి పెన్నిధిలో కిరీటారత్నము హేమభూధరము కౌస్తుభము సుధారసము ఇంద్రత్వము బ్రహ్మత్వము పురగాధీశ ఫలోల సన్మని గణల్డు గాక ఇంకేమియో.
సిగ్గేలాగున లేకపో మునీంద్ర, మీ తపోబలం ఎంతకైనను చాలనిదే కాని సిగ్గిరాగున లేకపోయే తనకు మహాత్మా, సిగ్గిరాగున లేకపోయే తనకు
గాధిరాక్షోతియే
ఆశపడి ఇల్లాలుండ నిర్భీతియే యజ్ఞము కపాల కన్నీల తోయబట్టి అగ్గిల్ త్రోసెదరల్చు ఛీ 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 ఎనరనల్లు ఆబాల గోపాలము హా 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 హా
ఓరి ఆత్మశ్లాగి దురభిమాని, నా కూతుని పెండ్లి ఆడిన నీకు లోకనిందయ్యా. నీ ముఖమున గడ్డి భాగ్యము కలిగిన నీ భోగ భాగ్యములు 3 పువ్వులు 6 కాయలుగా నుండి నిన్ను పట్ట భాగ్యములుండక. ఇతడే ఇతడే ఈతడే నూతన సృష్టికర్త అయిన గాధేయునల్లుడటంటూ నిన్ను నిన్ను అందలంబుల నిలిపి జోహారులిడరే. నరా సుర అసుర నరసుర సుర యక్ష గంధర్వులేని నీకు జోహారులిడరే.
తాపసోత్తమా, నీకు నేను ఏమని ప్రత్యుత్తరం ఇస్తునయ్యా? చూడుము, ఆకుంబో కను కొందది పలుకు. మహాత్మా, ఆకుంబో కను కొందది పలుకు నవ్యంబైన బ్రహ్మత్వమేమి కైలాసము బాలగాన్పులివియేవి లోకదూష్యంబు మీ వాకును బలుదుట చూచి ఏ మొగమునల్వా ఎచ్చెదన్ నీ కులమే కదా మరి నా నీవులందే కదా మరి నాది ఎల్లువడి అవునే. ఇట్టి సంబంధము
ఓరి కృతజ్ఞ, నీ మేలు కోరి నీకు కాస్త హితము చెప్పినందులకు కొత్తగా వచ్చిన బ్రహ్మత్వమని మమ్ము అధిక్షేపింపుచున్నావా? ఇంతకు మా ఇచ్చ ఈ అపూర్వ విభవముతో పాటు మా ఈ కన్యను పరిగ్రహింతువా లేదా ముందు చెప్పుము.
మునీంద్ర, భోగభాగ్యములను ఆశించి ప్రధానమగున క్షత్రియ ధర్మంబు తొలంగి అధోగతి పాలు కాలేను. నా రాజ్య సర్వస్వమైన ఉద్ధారమైతును కాని కన్యకాంతల మాత్రం వరింపదలడు మహాత్మా, క్షమించు.
హరిశ్చంద్ర, ఆ మాట ఎందే నిలిచి ఉండము. తప్పిపోయిన సదాశివుని పాదములకు తప్పిన వాడవుదువు. చిరకాలము నుండి మరల రాజ్యం వేలవలన తలంపు నా మది బాధింపుచున్నది. నేటికి నీ ఔదార్యము చే నాకది లభించినది. పట్టణం మనకిప్పుడే పోయి సింహాసనం అధిష్ఠించదా. అచ్చట రాచపురుషులు అభ్యంతరము చెప్పకుండానట్లు ఏది నీ రాచముద్రకనిమ్ము. ఆడిన మాట తప్పకుండుము.
ఎంత మాటను చుంటిరి మహాత్మా, ఆడి పొంకుదేడు తలంచితిరా. విడువల్గా ఎన్నడో చెరకు పిప్పింపోడ నీ చేత ముల్పిడుగాబడే సారమెల్లయది. దానిల్ దానిల్ మీరలాశించి నన్నడుగన్ కాదని చిన్న పుచ్చగలనయ్యా మిమ్ము. నిస్సారపుల్ గొడవల్ రాజరికంపు సౌఖ్యములు మీకు క్రొత్తను విందునే.
<laughs> ఆహా! ఇంకా నీ చమత్కారములు మాకడ చెల్లవు హరిశ్చంద్ర. వారి వీరివలే మమ్ము కూడా నీ మాయాజాలమునందు పడదయ్యనెచ్చిదివిగా బోలు. ఇలా దిక్కు యుక్తులు నీకంటే మాకు లక్ష తెలియనయ్యా. రాజులందరిలో నీవేమో సత్య సంధుడవని వింటిని. నేటికి ఆ పేరు నేతి బీరకాయ అయినది. మాట పెదవి దాటక ముందే యోచించుకోవలసి ఉంటివి. పిదప పశ్చాత్తాపం పొందిన ప్రయోజనము లేదు. ఇంక 1000 మాటలతో పని ఏమి? నేనిప్పుడు ప్రసంగాంతరమున పొరపాటున అట్లంటేనే ఈ రాజ్యము నీకు తెలుసు కాదు అని స్పష్టముగా చెప్పి వేయము. ఆ పిదపని ప్రత్యుత్తరం ఇచ్చిన చెయ్యనము.
మహాత్మా,
నాథ, ఎలా సందేహించుతున్నారు? ఎందుకు స్వామి సంకోచపడుచున్నారు?
నేను కపాటినే తమకు కర్తవ్యంబు బోధింప నథ తరుణి నేను కపాటినే తమకు కర్తవ్యంబు బోధింప ఈ ధర కానాచే మీకు ఉక్కరకి
ఏమి దేవి? ఓహో, సంతోషము దేవి, సంతోషం.
మాంధాత్రాది రాజన్యులు ఎందరు పాలించిరి. ఎందరే గిరి ఇక ఎందరు పోవకున్నారనో.
అవును దేవి.
అవును నాథ, ఒకరియే నాథ, ఒక్కరియే వెని వెంట కట్టుకుని ఏగన్ జాగిరే ఎంతకున్ నాథ. మరియు మేనన్ ప్రాణములున్న ఎంత వరకు నాథ, మేనన్ ప్రాణములున్న ఎంత వరకు మిథ్యానుబంధంబులన్ తానల్లాడు ప్రపంచమెల్లా తనదేనని చచ్చుచో గడ్డి పోసేనయన్ వెంబడి రాదు ప్రాణకిల్.
దక్క గడ్డి పోచే నయన్ వెంబడి రాదు ప్రాణికి యసంబేదక్క లేలెండు అనుచానెండు ఏ మునికెండు దానముగా రాజ్యం పుణ్య సంబుంగన. ఆ ఆ ఆ తరుణి నేను కపాటినే తమకు కర్తవ్యంబు బోధింప నేను కపాటినే, నేను కపాటినే. ఆ, ఆ, నాథ.
ప్రాణేశ్వరి, స్వామి, నీవు నా పాలిటి కల్పలత. లోకమ్మను అనుకూల దాంపత్యమిట్టు కదా ఉండవలేను. నోటికెండి ధనధార సంపతమ్మకు బంగారు బృంగము గైకొనవలెను.
అలాగే నాథ.